హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో జగన్ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ప్రభుత్వం అమలు చేసే ప్రతి పథకాన్ని కూడా లబ్ధిదారులకు చేరవేసేవారు వాలంటీర్లు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మందికి పైగా వాలంటీర్లు ఉన్నారు. వీరి ద్వారానే వృద్ధులకు పెన్షన్, ఇంటింటికి రేషన్ దగ్గరే అందేవి. కాగా ఇటీవల ఎన్నికల్లో వాలంటీర్ వ్యవస్థలను కొనసాగిస్తామని, వారికిచ్చే ప్రోత్సాహకాన్ని పదివేలకు పెంచుతామని టీడీపీ హామీ ఇచ్చిన విషయం కూడా తెలిసిందే. తొలి కేబినెట్ సమావేశంలోనే వాలంటీర్లకు షాక్ ఇచ్చారు చంద్రబాబు. అసలు వాలంటీర్ వ్యవస్థకే ఎసరు పెట్టారు. ఇకపై పెన్షన్ పంపిణీ నుంచి వాలంటీర్లను పక్కన పెట్టేయాలని నిర్ణయించారు. వృద్ధులకు, వికలాంగులకు సచివాలయ సిబ్బందితోనే పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించారు. సచివాలయ సిబ్బంది ఇంటింటికి తిరిగి పెన్షన్ పంపిణీ చేయనున్నారు. ఈ నిర్ణయంతో వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారనే ఆందోళన మొదలైంది. అంతేకాదు, వాలంటీర్లకు ఇచ్చే పేపర్ అలవెన్స్ రెండు వందల సైతం రద్దు చేశారు. ఇక ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం అసలు పంచాయతీ వ్యవస్థగా ఉండగా వాలంటీర్ సచివాలయ వ్యవస్థ ఎందుకు ఏర్పాటు చేయాల్సి వచ్చిందని అధికారులను ప్రశ్నించిన విషయం కూడా తెలిసింది. ఇక వాలంటీర్లను పెన్షన్ పంపిణీ నుంచి తొలగించాలన్న చంద్రబాబు సర్కార్ నిర్ణయంపై స్పందించింది వైసీపీ. చంద్రబాబు గెలిచిన మూడు వారాల్లోనే తన కపటి బుద్ధిని బయటపెట్టారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఓట్ల కోసమే జీతం పెంచి వాలంటీర్లను కొనసాగిస్తామని చంద్రబాబు అబద్ధపు హామీలిచ్చారని ట్వీట్ చేసింది వైసీపీ. వాలంటీర్ వ్యవస్థ రద్దు దిశగా అడుగులు పెడుతున్నారని చెప్పుకొచ్చింది. గతంలో వాలంటీర్ వ్యవస్థపై చంద్రబాబు తీవ్ర ఆరోపణలు చేసిన విషయం కూడా తెలిసింది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.